ఇది
కడిగే.
అయిపోయింది కదా,
అమ్మ ఇల్లు ముగ్గు పోస్తాము, మీరు ప్లాట్ సాఫ్ చేసుకోండి, ముగ్గు పోసేస్తాము, ఇమ్మీడియట్గా కట్టుకోండి, సరేనా? బేస్మెంట్కు లక్ష రూపాయలు వస్తాయి, ఓకేనా? తర్వాత స్లాబ్ కాగానే లక్ష రూపాయలు వస్తాయి. అట్లా విడతల వారీగా మీకు మొత్తం ఐదు లక్షల అమౌంట్, మొత్తం ఇల్లు కంప్లీట్ కాగానే ఐదు లక్షలు, ఓకేనా? మొత్తం అమౌంట్ వచ్చేస్తుంది మీకు. అమౌంట్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు కట్టడమే లేటు. గవర్నమెంట్ నీకు ఇల్లు కూడా శాంక్షన్ చేసింది, ఖచ్చితంగా కట్టుకోండి, ఓకేనా?
ఖచ్చితంగా కట్టుకోవాలి.
లలిత కౌర్, మీరు హస్బెండా?
అది
మనకు ఎవరైతే పేదలు ఉంటారో సో ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపలనే మంచి ఇల్లు చిన్న స్థాయి వాళ్ళకి ఉపయోగపడే విధంగా డిజైన్ చేసింది గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి మీరు కట్టుకోవడంలో కూడా ఇబ్బంది లేకుండా డిజైన్ ఉన్నది. కాబట్టి దీన్ని కంపల్సరీ వాడుకొని కట్టేస్తే ఇమీడియట్గా మీకు మేము మా గవర్నమెంట్ నుంచి అన్నీ రెడీ ఉన్నాయి, మనీ అన్నీ రెడీ ఉన్నాయి, మీరు కట్టడమే లేటు. మీకు శాండ్ కూడా ఒకవేళ ఎక్కడన్నా అవైలబుల్ ఏమైనా పర్మిషన్లు కావాలన్నా అవన్నీ కూడా గవర్నమెంట్ మీకు ఇప్పిస్తుంది, ఓకేనా? మేస్త్రీలతో కూడా మాట్లాడి కొంచెం అందరిలాగా ఎక్కువ రేట్లు కాకుండా తక్కువ రేటు కూడా మనం ఇప్పించే ప్రయత్నం చేద్దాం, సరేనా?
ఇల్లు వచ్చినట్టే నీకు ఇక.
ఇప్పుడు అది ఇల్లు వచ్చింది కదా, నువ్వు కట్టుకోవడమే లేక లేట్, నీదే లేట్, మాది కాదు.
వచ్చింది, వచ్చినట్టే ఆల్రెడీ వచ్చింది. కట్టుకున్నాడే బాకీ, కట్టుకున్నాడే బాకీ. నువ్వు ఎప్పుడు మొదలు పెడితే అప్పుడు ముగ్గులు అందరు చెప్పినప్పుడు ఒకటేసారి పోసుకోండి. రేపు ఎప్పుడో చెప్తాడు
రేపు రేపు మీరు ప్లాట్ సాఫ్ చేసుకొని ముగ్గు వేసారంటే రేపు పోసేస్తాము.
అంతే.
రేపు వస్తారు, సార్ కూడా వస్తాడు.
మాట చెప్తుండమ్మా.
చే అంటున్నా మీరు మీరు ఇప్పుడు వచ్చింది ఇల్లు వచ్చింది, మీరు బాగా రోజుల దాకా అట్లా పెండింగ్ పెట్టుకున్నారు అనుకోండి, గవర్నమెంట్ మీకు అవసరం లేదనుకోండి, మళ్ళీ క్యాన్సిల్ చేస్తారు కదా.
సోమవారం అయినా సరే ముగ్గు
మీరు ఇచ్చినప్పుడు కట్టుకుంటే మీకు యూజ్ చేసుకున్నట్టు, కట్టకపోతే మీకు అవసరం లేనట్టే
ఇంకోరికి పోతుంది అది.
వాళ్ళు ఏమంటారు తెలుసా, ఇప్పుడు నువ్వు కూల కొడితే సాయంత్రం ముగ్గు వస్తాడు సార్, నువ్వు కూల కొట్టుకుంటే సాయంత్రం ముగ్గు వస్తాడు.
కదా, అంతే.
అంత రెడీ ఉన్నాడు, పైసలు రెడీ ఉన్నాయి, మనుషులు రెడీ ఉన్నారు. నీదే లేట్, మీదే.
దా లక్ష్మి
సదాల లక్ష్మి తీయాలి.
నువ్వు.
రేకులు తీసి ఆర్సీసీ వేయాలన్న.
సైడ్లో సైడ్లో కూడా తీసేసి ఆర్సీసీ చేస్తాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఇరవై వార్డులో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇరవై వార్డు నుంచి పది మంది లబ్ధిదారులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పేదలకు తగ్గట్టుగా డిజైన్ చేయబడ్డ ఇందిరమ్మ ఇండ్లు కంపల్సరీ కట్టుకుంటే చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ప్రభుత్వం కూడా వాళ్ళకు ఆర్థిక సాయం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా లబ్ధిదారులకు సూచిస్తూ, అలాగే ఆందోళన జోగిపేట పట్టణం లోపల మనం రెండు వందల ఇరవై ఇళ్ళకి గాను మనకు గవర్నమెంట్ శాంక్షన్స్ ఇచ్చింది. ఇప్పటి వరకు మనం నూట డెబ్బై ఏడు ఇళ్ళకి ప్రొసీడింగ్స్ అనేది మనం పూర్తి చేయడం జరిగింది. సో త్వరగతిన ఇళ్ళ నిర్మాణం పూర్తి చేసుకొని మనం ఈ గవర్నమెంట్ కార్యక్రమాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఇరవై వార్డులో మాజీ కౌన్సిలర్ చందర్ గారు, అలాగే ఆ రిపోర్టర్ రాజశేఖర్ అన్న గారు అందరి ఆధ్వర్యం లోపల ఈరోజు మనం కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పేదలకు అసలైన పథకాలు అందినప్పుడే ప్రభుత్వం కూడా మనకు వర్క్ చేసినట్టు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.
వార్డులో ఎంతమందికి వచ్చినాయి?
ఇరవై వార్డులో మనం ఇప్పుడు పది మంది లబ్ధిదారులకు ఇచ్చినాం. ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
ఏం పెండింగ్?
ఏం లేవు. పది మందికి ఇచ్చినాము. సెకండ్ ఫేజ్లో అంటే ఇప్పుడు ఈ ఈ ఫస్ట్ ఫేజ్లో మనం ఇచ్చుకున్నాం. ఎవ్రీ ఇయర్ మనకు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతము మూడు వేల ఐదు వందల్లో మనకు ఇక్కడ పది వచ్చినాయి. ఇంకెవరైనా కావాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ కోటాలో మనం మన గౌరవ మంత్రివర్గంతో డిస్కస్ చేసుకుని మనం ఇప్పించేయడానికి అందరు కూడా రెడీ ఉన్నాం.
అంటే ఈ రోజు నుంచి ప్రారంభిస్తారా కార్యక్రమం?
ఈరోజు వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చినామంటే ఆటోమేటిక్గా ముగ్గు పోసుకోవడం, రేపు నుంచి వాళ్ళు ప్లాట్ క్లీన్ చేసుకోగానే ముగ్గు వేయడానికి యంత్రాంగం రెడీగా ఉన్నది.
ఓకేనా, thank you.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇల్లు ఆరు పథకాల్లో ఇది ఒకటి. ఇందిరమ్మ ఇల్లు మన వా- అందోల్ జోగిపేట మున్సిపాలిటీ ఇరవై వార్డులో పది పది ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళకి ఈరోజు లబ్ధిదారులకు కూడా మంత్రి దామోదర రాజనరసింహ గారి ఆదేశానుసారం ఈరోజు మన ఇరవై వార్డులో ఈ లబ్ధిదారులకు ఇళ్ళ యొక్క పట్టాలను ఇవ్వడం జరిగింది. అతి త్వరలో వాళ్ళు కూడా మొగ్గు పోసుకుంటారు. ఆ, డబ్బులు కూడా రెడీ ఉన్నాయి. వాళ్ళకు పేదలకు గుర్తించి ఈ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరము పది మందికి ఇచ్చినాము. నెక్స్ట్ మళ్ళీ అవసరం ఉన్న వాళ్ళకు మళ్ళీ గుర్తించి ప్రభుత్వం ఇవ్వడానికి రెడీ ఉంది. ఈ కార్యక్రమంలో మా మన మున్సిపల్ కమిషనర్ గారు రావడం జరిగింది ముఖ్య అతిథిగా. అలాగే మా ఉమ్, కాలనీ పెద్దలు రాజశేఖర్ పంతులు గారు కూడా రావడం జరిగింది. మిగతా లబ్ధిదారులు అందరూ రావడం జరిగింది. మా వార్డ్ ఆఫీసర్ కూడా ఆధ్వర్యంలో జరగడం జరిగింది.